Hi friends, welcome to Rishi Creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి జత వచ్చేసి టీసీఆర్ బుల్స్ డాక్టర్ అఖిలేష్ రెడ్డి గారు, యాదిరెడ్డిపల్లి గ్రామం, తాడూరు మండలం, నాగర్ కర్నూలు జిల్లాకు చెందినటువంటి జత మనకు రాచాల సీనియర్స్ విభాగం బండలాగుడు పోటీలకైతే రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఇది వచ్చేసి మరి రాముడు, మరి అక్కడ కనబడుతున్నటువంటి గిత్త వచ్చేసి లక్ష్మణుడు, ఇక్కడ ఉన్నటువంటి పొట్టేలు వచ్చేసి అంజి. ఫ్రెండ్స్, మరి ఈ జత వచ్చేసి మరి ఎక్కడికి వెళ్ళినా మొదటి రెండు బహుమతుల వరకు సాధిస్తున్నటువంటి జత ఫ్రెండ్స్. మరి ఈ జత వచ్చేసి పెబ్బేరు సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతిని సాధించి, మరి నిన్న జరిగినటువంటి ఉత్తనూరు సీనియర్స్ విభాగంలో మరి మూడవ బహుమతిని సాధించి, ఈరోజు వచ్చేసి మరి రాచల సీనియర్స్ విభాగం పోటీలకు అయితే రావడం జరిగింది. మరి ఎక్కడికి వెళ్ళినా మరి మొదటి మూడు బహుమతుల వరకు సాధిస్తూ వస్తున్నాయి. మరి హెవీ హెవీ కాంపిటీషన్ జత అయినటువంటి టీసీఆర్ బుల్స్ డాక్టర్ అఖిలేష్ రెడ్డి గారు, యాదిరెడ్డిపల్లి గ్రామం, తాడూరు మండలం, ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లాకు చెందినటువంటి జత ఫ్రెండ్స్. మరి రాముడు, లక్ష్మణుడు మరియు అంజి. మరి చూద్దాం ఫ్రెండ్స్, మరి ఈరోజు ఇక్కడ ఏ బహుమతిని సాధిస్తాయో. మరి అదేవిధంగానే ఇదే రాచాల సీనియర్స్ విభాగంలో మరి గత సంవత్సరం కూడా మరి మొట్టమొదటి బహుమతిని సాధించినటువంటి టీసీఆర్ బుల్స్ ఫ్రెండ్స్. మరి ఈరోజు మరి రావడం జరిగింది. మరి ఈవేళ మరి ఇక్కడ ఏ బహుమతిని సాధిస్తాయో మరి చూడాలి. మరి గత సంవత్సరం మొట్టమొదటి బహుమతి సాధించినటువంటి జత చూద్దాం ఫ్రెండ్స్. మరి okay, all of you, thank you. మరి నెక్స్ట్ వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం.